B6 live నాకు స్వాగతం. నేను మీడియా ప్రతినిధి బాలచంద్ర. నెల్లూరు జిల్లా కావలి మండలం ఆనమడుగు పంచాయతీలోని పలు గ్రామాల ప్రభుత్వ పాఠశాలలను సందర్శించారు ఎంఈఓ బండి గోవిందయ్య. పాఠశాలలకు వేసవికాలం సెలవులు సమీపిస్తున్న తరుణంలో ఆకస్మికంగా పర్యటన ప్రారంభించి పరిశీలిస్తున్నారు. విద్యార్థులకు బోధిస్తున్న బోధన గురించి విద్యార్థులను స్వయంగా విచారించి తెలుసుకున్నారు. పాఠశాలలో విద్యార్థులకు అందించే మెనూ గురించి వివరణ అడిగారు. ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో విద్యను అందిస్తున్నారని, ఇరుగు పొరుగు వారిని ప్రైవేటు పాఠశాలకు వెళ్ళనీయకుండా వారిని మన ప్రభుత్వ పాఠశాలలో వచ్చే విధంగా వారికి తెలియపరచమని విద్యార్థులకు హితబోధ చేశారు. అదేవిధంగా మొండిదినిపాలెం గ్రామంలో నిర్మించిన పాఠశాలను ఉపాధ్యాయులతో కలిసి సందర్శించారు. అర్ధాంతరంగా నిలిచిన మౌలిక వసతులకు పాఠశాల సంపూర్ణ నిర్మాణానికి కావలసిన నిధులను ప్రభుత్వం ద్వారా మంజూరు చేయించి రూపురేఖలు మార్చి అందరికీ విద్యను అందించే విధంగా కృషి చేస్తానని ఎంఈఓ తెలియపరిచారు.
కూడా ఇస్తాం.
సార్, ఇప్పుడు ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాల విద్యను అందించాలని ప్రభుత్వం కూడా అంటుంది కదా, ఎలాంటి చర్యలు తీసుకుంటారు, ఎట్టాగ చెప్పండి, అంటే ఏ విధంగా ముందుకెళ్తారు?
విద్యాపరంగా మేము ఈరోజు కొత్తగా వచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అనేకమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు చేస్తుంది. విద్యా వ్యవస్థలో సంస్కరణలో భాగంగా మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రులు లోకేష్ బాబు గారు చాలా దీని మీద మనసు పెట్టి, దృష్టి పెట్టి, కమిట్మెంట్ తోటి అసలు ఆంధ్రప్రదేశ్లో విద్యని ఒక మహోన్నతమైనటువంటి వ్యవస్థగా తీర్చిదిద్దాలని మరి ఆయన దృఢ సంకల్పంతో ఉన్నారు. దాంట్లో భాగంగానే అనేక సంస్కరణలు తీసుకురావడం జరుగుతుంది. ఈ 117 ఆల్టర్నేటివ్కి సంబంధించి మార్పులు చేర్పులు కానీ, తర్వాత స్కూలింగ్లో 5 విభాగాలుగా చేంజెస్ చేయటం కానీ, ఎఫ్ఎస్లు, బీపీఎస్లు, ఎంపీఎస్లు, హై స్కూలు ఇట్లాగా మార్పులు తీసుకొచ్చి ప్రైవేట్లో ఉన్నటువంటి మన పిల్లల్ని ఖచ్చితంగా మన ప్రభుత్వ పాఠశాలలో ఉండాలని, చేర్చాలని, అట్లాగే వాటికి ధీటుగా మంచి విద్యను కూడా మన పాఠశాలలో అందించాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. దానికి అనుకూలంగా మేము విద్యా వ్యవస్థలో మండల శాఖ తరఫున మండలంలో కూడా అలాంటి చర్యలతోటి ముందుకు పోతున్నాం.
రోజు ఏ ఏ పాఠశాల మీరు ఆకస్మికంగా తనిఖీకి వచ్చినారో చెప్పండి.
ఈరోజు నేను స్టార్టింగ్లో మద్దూరుపాడు ఎస్సీకి వెళ్ళాను. అక్కడ పిల్లల యొక్క పరీక్షా సామర్థ్యాలు చూశాను. అక్కడ టీచర్స్తో కూడా పిల్లలతో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. తర్వాత సర్వాయిపాలెంలో ఆనుమడుగు స్కూల్కి వెళ్ళాను. ఆనుమడుగులో కూడా పిల్లలు ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు. టీచర్స్ని కూడా కలిశాను.
వాళ్ళ పరీక్షల పేపర్లు కూడా తనిఖీ చేయడం జరిగింది, చూడటం జరిగింది. పిల్లలు చక్కగా చాలా నీట్గా ఎగ్జామ్స్ కూడా రాశారు. తర్వాత రైటింగ్ కూడా చాలా బాగుంది. తర్వాత ఈ OMR షీట్లో ఎగ్జామ్స్ రాసే విధానం కూడా పిల్లలు బాగా అలవాటు పడ్డారు. అదొక సంతోషం, సుపరిణామం. తర్వాత ఇక ఈ ఊరు ఈ మణిదినపాలెం కూడా మన టీచర్స్ ఉన్నారు. అయితే ఇక్కడ స్కూలు ప్రాబ్లం ఉంది, బిల్డింగ్ ప్రాబ్లం. సరే ఒకసారి చూసి ఆ బిల్డింగ్ స్టేటస్ రిపోర్ట్ తీసుకొని వెంటనే కొత్త బిల్డింగ్లోకి మార్చడానికి తగిన చర్యలు విద్యాశాఖ తరఫున, మండల విద్యాశాఖ తరఫున తీసుకుంటాం. అవసరమైతే జిల్లా అధికారులతో కూడా వెంటనే చర్చలు జరిపి మాట్లాడి next academic year, next June schools open అయ్యే నాటికి మేము పిల్లలందరినీ కూడా కొత్త స్కూల్లోకి పోయేటట్టుగా ప్రయత్నం చేస్తాం. దట్ ఇప్పుడున్నటువంటి స్ట్రెంగ్త్ను కూడా రెట్టింపు అయ్యేటట్టుగా మేము మా టీచర్స్ మేము ప్రయత్నం చేస్తాం. మీ ఫ్రెండ్స్ అందరినీ వచ్చే సంవత్సరం మన బడికి కొత్త బడికి వెళ్తాం మనం. ఈ బడి ఇక్కడ ఉన్నాం మనం నెక్స్ట్ ఇయర్ ఆ కొత్త బిల్డింగ్లోకి కొత్త బడి అన్నీ అక్కడ అన్నీ ఉంటాయి. వాటరు, టాయిలెట్స్ ఉంటాయి, వాష్రూమ్స్ ఉంటాయి, తరగతి గదులు ఉంటాయి, మంచి మంచి కుర్చీలు, టేబుల్స్ అవన్నీ ఉంటాయి. కాబట్టి మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి, అందరు ఇక్కడికి వచ్చేటట్టు చూడండి. ఇప్పుడు మొత్తం మీరు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? 20. మనకు రేపు నెక్స్ట్ 40 మంది కావాలి, ఓకేనా? Thank you. Balachandra అది కూడా చేస్తాం.
తెలుసు కదా మీకు, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఉందా లేదా? ఉంది కదా, పాఠం కూడా అయింది కదా.
అది
కి గురవుతున్నారని చెప్పిన అవుటర్స్ కానీ ఉపాధ్యాయులు కానీ అలాంటి వాటి మీద ఎలాగ మీ దృష్టి ఎట్టుంటుంది చెప్పండి.
మన దగ్గర అయితే అవి కొన్ని దిక్కులు జరుగుతున్నాయి, కానీ మన దగ్గర అయితే మన మండలంలో అలాంటి ఎక్కడ నా దృష్టికి వచ్చినటువంటి, మన మండల విద్యాశాఖ దృష్టికి వచ్చినటువంటి దాఖలాలు లేవు. అలాంటివి జరగనేవు. మేము పిల్లల్ని ఎప్పటికప్పుడు కూడా దాని మీద మోటివేట్ చేస్తూనే ఉన్నాం. ఈ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేటువంటి అంశం మీద మేము హై స్కూల్ స్థాయిలో, యూపీ స్థాయిలో అమ్మాయిలు ముఖ్యంగా 7, 8, 9, 10 తరగతులు చదివేటువంటి అమ్మాయిలతోటి, లేడీ టీచర్స్ తోటి మోటివేషన్ క్లాసెస్ కూడా ఇప్పించడం జరుగుతుంది. అట్లాగే మా సిఆర్ఎంటీలు కూడా వాళ్ళు స్కూల్స్కి వెళ్ళిన తర్వాత స్కూల్లో ఉన్నటువంటి ఆడపిల్లలతోటి ఈ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేటువంటి దాని మీద వాళ్ళకి అవగాహన కల్పించడం. అట్లా ఎవరైనా కూడా అలాంటి చర్యలు కానీ పాల్పడితే వెంటనే కన్సర్న్ టీచర్లకి, పేరెంట్స్కి తెలియజేసేటట్టుగా మేము మానిటర్ కూడా చేస్తున్నాం.
ప్రాథమిక
అవును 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 అవును.
అది చాలా ప్రాబ్లం. ట్యాంక్ కడితే ఇబ్బంది లేదు. అన్నీ చేసాం సార్, సేమ్ అక్కడ ఉంది బిల్డింగ్ అలా ఉంది. మేము వచ్చేసరికి ఇది సామాన్లు ఉన్నాయి కానీ మనయే, అన్నీ మనయే.
మనయా వాళ్ళయా? మనయేనా?
ఫ్యాన్లు లేవు.
ఫ్యాన్లు వచ్చున్నాయి.
ఉన్నాయా?
ఫ్యాన్లు తీసుకోవాలి.
బిగించుకోవడం. అదే చెప్పాడు, డబ్బులు ప్రాబ్లం.
రంగు వేస్తే బిగించుకోవాలి.
డబ్బులు అంటే అన్నీ అయిపోతాయి.
డబ్బులు ప్రాబ్లం. మొత్తం అయిపోయింది వాళ్ళదే.
రంగు మన కాదు, వాళ్ళు వేస్తారు. కానీ డబ్బులు ఉంటే అన్నీ అయిపోతాయి.
అంతా అయిపోయినాయి బోర్డులు కానీ.
అదే. ఓకే.
మోటార్ కూడా కొన్నాము, అన్నీ ఉన్నాయి. ట్యాంక్ కడితే ఇక్కడ నుంచి పైప్ కూడా వేసుకున్నారు. పైపు ట్యాంక్ కనెక్షన్ చేస్తే ఈ రన్నింగ్లోకి వచ్చేస్తే ఇంకప్పుడు మనం పెట్టుకోవచ్చు.
అవును
ఒకవేళ రంగులు గింగులు లేకపోయినా పెట్టుకోవచ్చు.
అవును, పైపులు గిపులు పెట్టేసుకోవచ్చు.
అది కొంచెం
అది చూడు ఎలాంటి విలువైన వస్తువు. అవును,
వాటర్ ట్యాంక్ అన్నీ కట్టుకున్నాం.
అది మనం కట్టుకోవాలి.
ఈ మొత్తం కరెంటు వేస్తున్నారు. వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళు సర్పంచ్ వాళ్ళకి ఇచ్చారు. అది దానికి కంప్లీట్ కాలేదు కాబట్టి ఇది అడిగారు. ఇది ఇవ్వనని చెప్పి ఇంకా
వద్దు వద్దులే.
అది ఇచ్చారు. వాళ్ళు ఏదో 10 రోజులు ఉండి వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు మొత్తం వాళ్ళు మొత్తం
ఇవన్నీ తీసేసుకుంటారుగా వాళ్ళు. అదే.
మొత్తం ట్యాంక్ ఉంటే మొత్తం అన్నీ బిగించేసారు మొత్తం.